Hello hi everyone, welcome back to our channel Manu Raju triple one three official. Hi hi చెప్పే.
భయపడ్డాడు డాడీ.
అమ్మ బాబోయ్ చీకట్లో వస్తుంది దయ్యం దయ్యం అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది నేనే. సరే ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా భయపడి జ్వరం తెచ్చుకుంటే నాకు మాత్రం సంబంధం లేదు, ఎందుకంటే నన్ను నైట్లో చూసిర్రు కాబట్టి. ఇంకా నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏంది అని అంటే ఏంటి అనుకుంటున్నారు, ఇక్కడైతే పోలీసులు చెక్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏం లేదు ప్రాసెస్, ఇంత నైట్ టైం కూడా పోలీసులు చెక్ చేస్తున్నారు అని నిద్ర పోకుండా అంటే చూడండి ఎంత గ్రేట్ కదా. నేనైతే ఫస్ట్ టైం చూసిన, ఎందుకంటే నేను నైట్ టైంలో ఎప్పుడు బయటికి వెళ్ళలేదు కాబట్టి ఇది ఫస్ట్ టైం అనమాట పోలీస్ వాళ్ళని చూడడం. అయితే మొత్తం కార్ అంతా చెక్ చేసిర్రు, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అన్ని క్వశ్చన్స్ అడిగినారు. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనే చెప్పేసినాము. ఇంకా మేమైతే త్రీ ఫార్టీ ఫైవ్కి అయితే కార్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను లేచింది అయితే నైట్ వన్ ఓ క్లాక్కి లేచిన. నిజం చెప్పాలంటే నాకే ఇలా ఉంటుందా, మీకు కూడా ఇలాగే అనిపిస్తుంది అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఎలా ఏంటి అని అంటే నాకైతే ఎక్కడికన్నా వెళ్ళేది ఉంటే ఆ నైట్ అసలు నిద్రనే పట్టదు ఫ్రెండ్స్. అసలు ఎంత కష్టపడి పడుకుందాం అనుకున్నా నిద్ర పట్టది. మీకు కూడా అంతేనా? మీకు కూడా నిద్ర పడుతుందా పట్టదా? మీరు కూడా నాలాగనేనా అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే నా గ్యాంగ్లో మీరు కూడా ఉన్నారంటే నాకు ఇంకా హ్యాపీ, లేకుంటే నాకే నిద్ర పట్టదా అనేది కొంచెం డౌట్ ఉంటుంది కదా, అదో టెన్షన్ అవుతుంది మళ్ళీ. ఇంకా మేమైతే దాబా దగ్గర ఆపుకుని అయితే చాయ్ తాగినాము. త్రీ ఫార్టీ ఫైవ్కి వెళ్ళినాం కదా.
మీ ఊరిదా?
ఇది దిండి ప్రాజెక్ట్ అంట ఫ్రెండ్స్,
డక్స్ బతక్ డక్
ఇక్కడ కనిపించట్లేదు మనకి.
లక్కీ డక్.
ఇక్కడ ఒక టెంపుల్ ఉంది,
అలుగు అలుగు వెళ్ళినప్పుడు బాగా అనిపిస్తుంది, కానీ ఎండలేదు ఇక్కడ వస్తాయి.
డక్క అంగ డక్
ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, బాగుంది.
డక్ డక్కులు.
ఇదో అలుగు ఇదే,
అక్కడ దిగి ఆడ చూస్తుర్రు చూడు పైన పిల్లలు కూడా.
అది కొంగ.
అలుగు ఇదే చూడు.
నిండితే ఇక్కడ కూడా వాటర్ బాగా వస్తాయి కదా, సూపర్ ఉంటుందేమో.
ఇల్లుగా మస్తు అనిపిస్తుంది, కానీ ఎండలేదు.
రాత్రి కోదాం, రాత్రి వస్తాయి.
కాదు,
ఇది ఇంకా వాటర్ వస్తలే, అలుగు నిండలేదంట. లొకేషన్ కూడా బాగుంది చూడడానికి, చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది లొకేషన్ అయితే.
నేను పోయి పైకి చూసేస్తాను.
అక్కడ వీడియోస్ చేసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, రీల్స్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
నిలబడి.
ఇగో ఈ ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోయినాం మేమైతే. చాలా సేపటి నుంచి హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయింది. ఇంకా అంత మార్నింగ్ లేచి వచ్చినా ఇక్కడనే స్ట్రక్ అయిపోయినాం. చూడండి ఎంత రష్ ఉందో. ఇగో సిక్స్ ఫార్టీ అవుతుంది టైం అయితే, ఇంత మార్నింగ్ అయినా ఇంత రష్ ఉంది.
మళ్ళీ
అమౌంట్ కట్ అయితే ఏమున్నాయి, ఫిఫ్టీ రూపీస్ అంటా ఉంది.
ఎస్ స్టాప్ ఆగినాం.
టైగర్ రిజర్వ్ అంట ఫ్రెండ్స్. టైగర్ బొమ్మలు చూడండి ఎట్లుంది. ఫస్ట్ పెద్దదేమో అన్న, నడిపిదేమో తమ్ముడు, ఇంకా జర ఎంటదేమో చెల్లెలు, ముగ్గురు ఉన్నారు చూడండి. కొట్లాడకుండా ఉన్నారు వాళ్ళు, మనం ఎంతగానో కొట్లాడతాం చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇప్పుడు మనం అడవిలో పోతున్నాము చూడండి.
లైవా?
నేను ఫస్ట్ టైం అడవిలో పోతున్నా.
వీడియోనే లైవ్ సిగ్నల్ లేదు రానికి.
నేను ఈసారి సెకండ్ టైం అదే నేను సెకండ్ టైం
చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అడవిలో అయితే పోతున్నాం. అడవిలోకి అన్ని పుళ్ళు అన్నీ ఉంటాయంట ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, కొంచెం స్లోగానే వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఒక తిని ప్లాస్టిక్ కవర్లు కానీ తాగి సీసాలు కానీ పడేనంటే పడేయకండి, యానిమల్స్ గుచ్చుకుంటాయి కదా, అవి మళ్ళీ మన మీదకే వస్తాయి కాబట్టి అట్లాంటివి ఏం పడొద్దంట. అంటే మొత్తం బోర్డులు ఉన్నాయి, ఆ బోర్డులు చూసి చెప్తున్నాను అనమాట. పెద్ద మల్పే, పెద్ద మల్పే, అవునా
ఇసుమంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే
ఫ్రెండ్స్?
ఆడ అంత ట్రాఫిక్ జామ్.
ఇప్పుడు మనము ట్యూ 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 మలుపులలో అయితే పోతున్నాం అంతే కదా.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
రోడ్డు చూడరా, ఈ చెట్లు చూడరా, చెట్లు చూడు, రోడ్డు చూడు, రోడ్డు పక్కన చెట్లు చూడు, మలుపులు చూడరా, ఈ మల్లుడు చూడరా.
కిందకి చూడ, అంత కిందకి చూసినావు.
అందుకే నా హైదరాబాద్ మన
మెల్లగా మెల్లగా
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
పాములు కూడా ఉంటాయంట ఫ్రెండ్స్, బీ కేర్ఫుల్.
మళ్ళా పాములు ఉంటాయి, కొండ చిలువలంటే
ఎక్కడ పడితే అక్కడ దిగకండి. అన్నీ ఉంటాయి, పులులే ఉంటాయి అన్నప్పుడు అడవిలో లేవుట. నల్లమల ఫారెస్ట్ అంటే పెద్ద ఫారెస్ట్ కదా, మరి అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి చెప్తున్నా కదా.
అంటే కొండ చిలువలు
ఏడేముంటుందో చెప్పలేము కాబట్టి ఇట్లా ఏం చేయడం ఆపుకోవద్దు.
బనానాలు ఇవ్వద్దంటే ఎందుకు?
ఇయ్యొద్దు అవి. నువ్వు ఒక బనానా ఇవ్వకపోతే నేను ఈక తింటుంది కదా, ఆయన అన్ని బనానాలు అన్ని.
పడ్డది పొద్దుగాల కాదు, ఇప్పటిదాకా పడ్డట్టున్నది. అవన్నీ పచ్చి పచ్చిగానే ఉంది ఇంకా.
ఇవన్నీ ఇవి ఉంటాయి కదా, కోళ్ళు, టైగర్లు.
అన్నీ ఉంటాయి, ఇగో అడవిలు అన్నీ ఉంటాయంట ఫ్రెండ్స్.
అవన్నీ లేకపోతే కొన్ని ఉంటే
మీకు ఎప్పుడైనా ఏమైనా అడ్డం వచ్చిందా? వస్తే నా వీడియో కింద కామెంట్ చేయండి చూద్దాం. మాకైతే ఇంతవరకు ఏం అడ్డం రాలేదు.
ఒకటి వచ్చినాయి.
ఆఖరికి చిన్న పాము పిల్ల కూడా అడ్డం రాలేదు మాకైతే. ఆ కోతులు మస్తు వచ్చినాయి గుంపులు గుంపులు. కానీ అప్పుడు వీడియో తీయలే కదా, లైవ్లో ఉంటాయి.
ఎప్పుడు తీసుకున్నాం?
కానీ ఇప్పుడు ఉండే కదా.
ఇది వీడియోని ఎడిటింగ్ చేసుకోవచ్చు, మాట్లాడు ఫ్రీగా. మనము మీకా పులే ఎప్పుడు రా? వినాయక చవితికి వచ్చినప్పుడా? మంచిగా చెప్పు క్లియర్గా, గట్టిగా చెప్పు వినిపియది.
చెప్పు
ఆయన మాట్లాడరంట కానీ మరి నువ్వు చెప్పేది అందరికీ తెలియాలి. ఈడ ఈడ చూడండి ఫ్రెండ్స్, మన దోస్తులు మస్తు మంది ఉన్నారు, ఇగో వచ్చేస్తున్నారు. కొంచెం స్లోగా వా, మంకీలు ఉన్నాయి పక్క జరుగుతలేవు అవి. ఇగో చూడండి ఫ్రెండ్స్. హలో హాయ్, ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా?
ఎందుకు ఇట్లా?
హలో బాబు, అరే బుజ్జిగా చూసిండు
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చూడడానికి ముద్దుగా ఉంటాయి,
పుట్టలా
చూడడానికి ముద్దుగా ఉంటాయి కానీ దగ్గరకు వస్తే ఎట్లుంటాయో.
చేసే శాతలని కోతి శాతలు.
ఎందుకంటే అవి కోతిలే కదా.
అవును
కోతి శాతలు చేసి
అది కూడా కరెక్టే కదా సార్ అంటనే. నాకు తెలుసు మీరు అందరూ స్కిప్ చేసి చూస్తూ ఉంటారు, కానీ ఎందుకని ఉంచాను అని అంటే మనకి ఇంత మంచి ప్రకృతి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి, ఇంత మంచి పచ్చదనం ఎక్కడ కనిపిస్తుంది మనకి? మీరు చూస్తారని అయితే నేను ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పెట్టాను అనమాట. ఆడికైనా నేను స్పీడ్ మోషన్లోనే పెట్టాను, స్లో మోషన్లో పెడితే ఇంకా చాలా ఎక్కువ టైం పడుతుందని. గ్రీనరీ అయితే చాలా బాగుంది కాబట్టి చూస్తారని అయితే పెట్టాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి.
ఫ్రెండ్స్ మేమైతే అడవిలో పోతున్నాం ఇప్పుడు. నల్లమల ఫారెస్ట్లో అయితే ఈగల పెంట దోమల పెంటలు అయితే దాటినాము.
ఈగల పెంట, దోమల పెంట,
ఇంకా రష్ అయితే బాగానే ఉంది, మస్తు వెహికల్స్ అయితే పోతున్నాయి ముందలైతే చూస్తున్నారు కదా.
ఈగల పెంటల.
పైన ఒక పులి పోతుంది, ఇగో ఈడ ఒక పులి పోతుంది ఫ్రెండ్స్. ఈడనేమో ఎలుగుబంటి పోతుంది, ఇంకా నేమో పోలీసులు చెక్ పోస్ట్ ఉన్నట్టుంది.
అంటే ఏం చెక్ చేస్తలేరు, వెళ్ళిపోతున్నాం అన్నట్టు జస్ట్ డైరెక్ట్గా. అంటే దగ్గరకు వచ్చినామా? ఎంతసేపట్లో పోతాం?
ఇంకోటి ఇంకోటి దిగుతాం.
అంగ గానే ఉన్నది.
ఇంకొకటి ఐదు నిమిషాలు కదా.
ఆపనికి రాదన్నమాట.
తినాలా?
అక్కడ అద్దం సైడ్ పెట్టుకోక ముందు కొన
అనిపిస్తలేదు. పోనీ.
ఇట్లా పోతే మధ్యాహ్నం అయ్యేటట్టున్నది. అది కాబట్టి టైము తొమ్మిది గంటలకు ఎక్కినాం మనం ఇక్కడ
అందుకోసం ఇంకా దేవునికి
ఫోటో కోసం కదా. ఆ తుంపిడి ఎట్లా చేస్తుంది?
అందమా అందమా అందమంటే అందమా క్షేత్రమా చేరుమా.
ఏమందమా, వాటర్ పడుతున్నాయా?
మరి
ఆ తుంపిరి అంతా
ఆ తుంపీరు గింతగానమైందా?
వర్షం ఇలా అంతా తడిచిపోతాడు సేపు అట్లా ఇలా. ఆ చూడు పైకి
ఇప్పటిదాకా లేకుంటే పైకి ఎట్లా ఎక్కిరే? రన్నింగ్లోనే ఎక్కిరే.
కాదు
మంకీ చూడు వస్తుంది, ఈ దాని మీదకించి వస్తుంది. ఆ గిన్నె ఉన్నది అగో పెద్దది.
ఏడా
కాదు నేను గిన్నె
ఎక్కడ బా? ఇగో గిన్నె ఉండి ఎక్కడ బా? అగో ఒక గాడ కూర్చుంది చూడు, అగో షర్టు మీద. అగో ఈ దాని మీదకించి వచ్చింది ముద్దుగా.
అది కొనేం కదా.
అదే కొనంగానే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చెప్పాలి కదరా, కృష్ణమ్మ పొంగి పొర్లుతుంది అని.
కృష్ణానది శ్రీశైలం కృష్ణానది పరవళ్ళు దొక్కుతున్న కృష్ణమ్మ.
అని
కాళ్ళు రావచ్చంట, బస్సులు రావచ్చంట, రాళ్ళు రావచ్చు. అయిపోయింది మా చేపలు.
ఇది కొడుతుంది.
ఇక తీస్తున్నా తీస్తున్నా ఆల్రెడీ.
చిన్న చేపలు,
పెద్ద చేప,
అంత పెద్ద అంత పెద్ద షాప్ ఉంటాము.
పెద్ద చేపలు ఉంటున్నారు.
చేపలను చేపలను చంపొద్దు.
సంపుతా.
ఏ వాళ్ళ మిస్ అవుతుందని.
తీయాలంటే
ఓయమ్మో చూడండి ఫ్రెండ్స్ తుంపిరి. అది ఆన్ చేసి పెట్టుకో బా, ఏమన్నా వస్తాయి జర పక్క పోంటివా, మధ్యలో పోకు.
కనిపించదు.
అక్కడ చూసినా రీల్స్ తీస్తారు చూసినా, అట్లా తీయాలి రీల్స్ అంటే.
ఇతర
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నాకైతే ఒక్క రీల్ కూడా తీయనే తీయరు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బా ఇక్కడ నుంచి మంచిగా అనిపిస్తుంది.
మరి ఇడేం లేవు ఇక్కడ సైడ్ కాకుండా
వాన పడుతున్నట్టే ఉంది కదా సేమ్.
బురద ఉంది మొత్తం.
ఆన్ చేసి పెట్టు డాడీ, ఆన్ చేసే
ఆ తుంపి
ఆ నుంచి వచ్చిన మనం ఇప్పుడు అవతల లైన్లో నుంచి.
ఇప్పుడు పడదు ఇక.
ఇప్పుడే ఇంకా జర ఎక్కువ పడుతుంది.
పై వరకు ఏం చేస్తుంది
చూడండి ఫ్రెండ్స్, ఇక వర్షం పడ్డట్టే పడుతుంది మొత్తము వాటర్.
కానీ వర్షం పడతలేదు.
వర్షం కాదు, ప్రాజెక్ట్ వాటరే ఇట్లా పడుతున్నాయి వాన పడ్డట్టు.
ఇది మొత్తం మొత్తం తుంపిరా,
ఇక చూడండి ఎంతగానో పడుతుంది.
ఇది మొత్తం తడిసిపోయారు.
బైక్ల మీద వచ్చేటోళ్ళు అయితే పాపం నాని ముద్దయిపోయినరు.
ఇక్కడ కిందకి ఉండే రాళ్ళు
ఏడనే
కూలింగ్
ఉడి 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 ఆన్ చేసి పెట్టు డాడీ.
ఆన్ చేసే ఉన్నది అది ఉర్లకు. నువ్వు
హైదరాబాద్ అంటే బస్ హైదరాబాద్ మస్తు మస్తు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఏం కనిపిస్తలేదు రా, అక్కనే మంచిగా
కొంచెం ఫాస్ట్ అయ్యే, చాలా ఎక్కువ అవుతుంది. వర్షం పడ్డట్టే ఉంది చూడండి ఫ్రెండ్స్.
దగ్గరకు వస్తున్నా, గాలి గిట్ట పెడుతున్నది.
ఇవన్నీ ఉన్నాక మంచిగా
వానకు వాన నిలబడి ఎట్లా తీస్తుండ్రా బాబు,
వాన అయితే ఏంటి ఇంతకు వానలాగానే పడుతుంది.
అసలు ఏమీ కనిపించట్లేదు. ఇక
ఆ కింది తెలిసినే ఇంత వర్షంలాగా.
ఇక్కడ నుంచి కూడా బాగుంది. ఫైనల్గా మనమైతే శ్రీశైలంకు రీచ్ అయిపోయాం. చూడండి పెద్ద శివలింగం అయితే ఇక్కడ ఉంది.
నేను చూసిన ఆటోనే ఇట్లా పెట్టి
ఇక్కడ చూడండి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు దంపతులు ఉన్నారు.
ఎక్కడ దేవస్థానం అక్కడ ఎక్కడ
శ్రీశైలం వచ్చిందా?
ఇక్కడనే ఉంది కదా దేవస్థానం, మగ స్వామివార్ల దేవస్థానం.
ప్రధాన దేవాలయం ఇట్లానే ఉంటుంది.
తగ్గిన పోవాలి.
మరి
పార్కింగ్ చూస్తున్నాను.
కక్కనే దగ్గర పెట్టుకోవాలి, ఇంకా దూరం పోవద్దు. ఇక ఇగో ఇక్కడ చుట్టుముట్టు పెట్టారు గడ పెట్టా అని చెప్పి నేను పెట్టకుండా ఇక్కడ దింపుతున్నాం. ఇంకా
ఈడ బాగా
ఇప్పుడే పులిహోర తిన్నాం ఫ్రెండ్స్, తినేసి ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము నడుచుకుంటూ. టెంపుల్కి అయితే బయలుదేరేసేసినాము. ఎట్లా అయింది చూడండి, morning two o'clock ready అయినాము, ఇప్పుడు వచ్చేసి లెవెన్ అవుతుంది. అందుకే ముఖాలన్నీ మాడిపోయినాయి. travelling అంతగానము టైం పట్టింది, జర్నీ చాలా టైం పట్టింది. ఇంకా వీళ్ళు స్లోగా వస్తారు, ఇక వీళ్ళు ఏమి వెళ్తున్నారు దన దన ఆగుండ్రా జరా మాకు, అరే మనుషులు ఎట్టకేం చేస్తుండ్రు. ఫ్రెండ్స్ మాకైతే ఓపిక అంతా అయిపోయింది, దర్శనం అయిపోగొట్టుకొని వచ్చినాం. ఇగో మా వాళ్ళు ఆడ కూర్చున్నారు, లేచి వస్తుండ్రు ఇప్పుడు. ఇగో విక్కీ మోకాళ్ళన్నీ ఎండిపోయినాయి, సాల్ సాల్ అయింది. అమ్మ బాబాయ్,
బర్రె బాబాయ్.
ఎన్ని గంటలు ఉన్నాం రా దర్శనంలో? మూడు గంటలు ఉన్నామా, రెండు గంటలు ఉన్నామా?
మూడు గంటలు.
టైం ఇప్పుడు ఒకటిన్నర
చెప్పిన టైం కొంచెం
గంటన్నరలో వచ్చినాం కదా, గంటన్నరలో వచ్చినాం ఫ్రెండ్స్. అమ్మా కాళ్ళు వీక్తున్నాయి.
ఫ్రెండ్స్ మీకు నేను కొన్ని విషయాలు చెప్తా. ఏంటి అంటే మేము సెల్ ఫోన్ కానీ బ్యాగ్స్ కానీ అన్నీ బయటే పెడుతున్నారు. మీరు దర్శనానికి వెళ్ళే రూట్లో టికెట్స్ తీసుకునే దారిలో కూడా మనకు పెట్టుకునే ప్లేస్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి పెడితే మనకు కొంచెం మొబైల్ అనేది దగ్గరగా ఉంటుంది, కొన్ని ఫొటోస్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే దర్శనానికి వెళ్ళేసి వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనం తీసుకున్నాము. అయినా మమ్మల్ని అయితే అక్కడ కిందనే ఉత్త ఏదో ఫంక్షన్ హాల్ లాగా ఉంది, ఆ రూమ్లోకి పంపించేసి కూర్చోబెట్టారు అంతే. అది వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే కొంచెం మంచిగా టూ స్టూల్స్ టేబుల్స్ అలాంటివి ఉంటే వాటిపైన కూర్చుంటాం కదా, కిందే కూర్చున్నాము. మినిమం వన్ అవర్ కూర్చున్నాము. ఇంకొకటి ఒక ఫ్యాన్ వేయలేరు, ఏం వేయలేరు. నాకు అదొక్కటే కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది. మనం రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళలేము, నాకు తెలుసు, దర్శనానికి వెళ్ళాం, కాకపోతే కనీస సదుపాయాలు అయితే ఉండాలి కదా ఫ్రెండ్స్, అది నేను అనేది అనమాట అంతే. అవును, కానీ ఈ వీడియో వచ్చి డే వన్దే ఫ్రెండ్స్. డే టూ వీడియో అయితే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీక్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈ డే వన్ వీడియో మీకు ఎలా అనిపించింది చెప్పండి. ఇంకొకటి ఏంటి అని అంటే మీకు శ్రీశైలం నుంచి మహానంది వెళ్ళే రూటు ఎవరైనా వెళ్ళారా? వెళ్తే మీకు ఎలా అనిపించింది అనే చెప్పండి. మాకైతే చాలా భయమేసింది. ఆ అడవిలో ఒక సిగ్నల్స్ రావు, అసలు పక్కన వెనకాల ముందల వెహికల్స్ ఎక్కువగా రావు, ఎప్పుడో ఒకటి వస్తుంది. మాకైతే చాలా భయమైంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మహానంది వచ్చేసినాము.
చీకటి, చిమ్మ చీకటి.
నైట్ వచ్చేసి సెవెన్ అవుతుంది.
ఏం లేదు.
మహానందికి అయితే వచ్చేసినాం చూడండి. టెంపుల్కి అయితే మార్నింగ్ వెళ్తాము, ఇప్పుడైతే ఇక్కడ రూమ్ తీసుకొని ఉండాలి. నైట్లో చూడండి ఫ్రెండ్స్, నందీశ్వరుడు ఎంత బాగా కనిపిస్తుండు.
మహానంది అంటాను అంటారు అందుకే.
అక్కడ రూమ్స్ ఏడ లేనట్టున్నాయి కదనే,
కానీ ఇదే
బట్టలు ఫస్ట్
Monkey
morning వద్దాం.
Mahanandi done. Thank you.
శివుడిది.
బాబా మరి
ఎడికి రూమ్ కోదాం.
వద్దు, రూమ్స్ తీసుకుందాం.
ఏమైనా తింటారా? హోటల్ ఉంది మరి.
ఏమో నాకు టైట్ ఉంది, నాకైతే tight.
ఆ?
Please like, share and subscribe. Thank you so much. Bye bye. See in the next video.